నా మిస్సెస్ నాటేస్తూ వేస్తూ ఇంకా ఒకరోజు నాటేసి వచ్చింది, నాకు బాగలేదు హాస్పిటల్ పోదామంటే, ఇప్పటి వరకు నాటేసావు ఏమైంది బాగానే ఉన్నావు కదా అంటే, ఇక లేదండి నాకు మంచిగా లేదంటే సరే అని హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. ఎక్కడికి కొత్తగూడెం తీసుకొచ్చినాం. కొత్తగూడెం 4 రోజులు ఉన్నాం. కొత్తగూడెం నుంచి వెళ్ళి ఖమ్మం ఎపెక్స్లో 15 రోజులు ఉన్నామండి. అక్కడ ఐసీలో ఉందండి. అక్కడ కూడా మతి స్థిమితం లేకుండా ఉంటుంది. 15 రోజులు ఉన్నా కూడా మొత్తం రిపోర్ట్స్ నార్మల్ వస్తున్నాయండి. అక్కడ నుంచి వెళ్ళి హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. అక్కడ 17 రోజులు ఉన్నామండి. అక్కడ కూడా మొత్తం ఐసీలో ఉంది, కనీసం కదిలే పరిస్థితి లేదు. ఇక అక్కడి నుంచి వెళ్ళి ఇక మందులు మొత్తం చేతిలో డబ్బులు అయిపోయినాయి, చుట్టాల దగ్గర డబ్బులు అయిపోయినాయి, మాకు అప్పు పెట్టే సేటు దగ్గర కూడా డబ్బులు అయిపోయినాయండి. అక్కడ హాస్పిటల్లో ఉన్నప్పటికీ ట్రీట్మెంటు కావాలి కదా, మీరు డబ్బులు పేమెంట్ చేయండి, 60 లక్షలు అవుతాయి అన్నాడు. 60 లక్షలని
ఇంతకీ సహోదరికి ఏమైంది?
అది మొత్తం నార్మలే, ఏం కాలేదండి.
మొత్తం ఇలా బక్కగా అయిపోయింది మొత్తం.
ఏ టెస్టు రాలేదండి. ఎక్కడ 15 రోజులు ఎపెక్స్లో టెస్టులు చేసినా నార్మల్ వచ్చాయి. నిమ్స్ హాస్పిటల్లో 17 రోజులు టెస్టులు చేసినా నార్మల్ వచ్చినాయి. లాస్ట్కి అక్కడ పెద్ద డాక్టర్ ఏమన్నాడంటే, మీకు మెడిసిన్ ఇక్కడ దొరకవులే కానీ ఫ్రాన్స్ దేశం నుంచి తెప్పించాలా, 60 లక్షలు అవుతాయి అన్నాయండి.
డాక్టర్స్కి అంతు చిక్కని వ్యాధి, అంతు చిక్కని ఆ పరిస్థితిలో
అంతు చిక్కని ఎస్ అండి, 60 లక్షలు అవుతాయండి అన్నారంటే మనం ఏం చేయలేమని, అమ్మా ఇంకా ఏం లేదు మనం చేసేది, ఇంటికి తీసుకెళ్దామన్నాం. ఇంటికి తీసుకొచ్చామండి. ఇంటికి తీసుకొచ్చాక పడుకోబెట్టిన మంచాట్ల ఇక గ్రామస్తులు, మా గ్రామస్తులు అందరూ చూడ్డానికి వచ్చారు.
చనిపోవడానికి అంటే ఇంకా చనిపోతుంది అని మీరు తీసుకొచ్చేసారు ఇంటికి.
ఇక మన దగ్గర డబ్బులు అయిపోయినాయి, చుట్టాల దగ్గర డబ్బులు అయిపోయినాయి, చేసే పరిస్థితి లేదు, మన సావే మార్గం అనుకున్నాం.
వదిన హాస్పిటల్లో ఉన్నప్పుడు ఫాస్టింగ్ ప్రేయర్లో ఉన్నప్పుడు పెట్టించాము. ఆ లెటర్ రాస్తే అయ్యగారు ఫోన్ చేసి ప్రార్థనలు చేస్తామని చెప్పారు. ప్రార్థన వల్ల స్వస్థపరిచింది. లాస్ట్ దశలో చనిపోతుందని అన్నప్పుడు నేను ఫాస్టింగ్ ప్రేయర్కి వచ్చేసి.
40 రోజుల ఉపవాస ప్రార్థనకి ఇక్కడికి వచ్చి ఆ ప్రార్థన విజ్ఞాపనలో మరి ఆ సహోదరి గురించి మరి వారు రాశారు. మరి ఆమె ప్రార్థన విజ్ఞాపన ప్రేయర్ టవర్లో సేవకులకు అందించడం జరిగిందండి. అద్భుతమైన రీతిలో ఆ 40 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో ప్రభు చేసిన గొప్ప కార్యము. గట్టిగా చప్పట్లు కొడదామా? ముందు ఉన్న రూపము భయంకరమైన రూపము, కానీ ఈ రోజున సజీవ లెక్కలో ప్రభు ఉంచి అద్భుతమైన రీతిలో బ్రతికించిన దేవునికి మహిమ కలుగునుగాక.